శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతి నమః. శ్రీమాతృ నమః. గోమాతృ నమః. ఈరోజు నాలుగవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు ఆదివారం. ఈరోజు మనం పంచాంగ విశేషాన్ని తెలుసుకోబోతున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం గ్రీష్మ ఋతు ఆషాఢ మాసం బహుళపక్షంలో అమావాస్య తిథి మనకు సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాలకు ఉంటుంది. తదుపరి మనకు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. పాడ్యమి తిథితో మనకు సాయంత్రం నలభై రెండు నలభై మూడు నిమిషాల నుంచి మనకు ప్రారంభమవుతుంది. ఈరోజు ఆదివారం. ఈరోజు పుష్యమి నక్షత్రం మనకు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకు ఉంటుంది. తదుపరి ఆశ్లేష నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మనకు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమై మళ్ళీ ఆరు గంటలకు పూర్తవుతుంది. ఈరోజు యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమై ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు వర్జము మనకు ఉదయం మూడు గంటల పదిహేను నిమిషాలు ప్రారంభమై నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు దుర్ముహూర్తము మనకు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలు ప్రారంభమై సాయంత్రం మళ్ళీ ఐదు గంటల పదమూడు నిమిషాలకు పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి ఆదివారం కాబట్టి ఆ సూర్య నమస్కారం చేస్తూ ఆ సూర్యుని యొక్క అనుగ్రహం పొందాలని, సూర్యుని యొక్క స్తోత్రాలు మంత్రాలు సూర్య అర్ఘ్యపాద్యాదులు ఇచ్చిన సమస్త శుభాలు చేకూరుతాయని. ఈరోజు అమావాస్య కాబట్టి గోమాతకు మనము ఏదైనా ధాన్య రూపంలో కానీ గ్రాసం రూపంలో కానీ ఇచ్చి ఆ గోమాతను ప్రదక్షిణ చేసిన ఆ గ్రాసం తినిపించి మనం గోమాత ఆశీస్సులు పొందాలని, ఎవరైనా బీదవారున్నా వారికి భోజన నిమిత్తం ఏదైనా దాన ధర్మాలు చేస్తే అమావాస్య రోజు మనకు పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటుందని శాస్త్రవచనం. అందులో భాగంగా ఈ ఆదివారం అమావాస్య చాలా పవిత్రమైనటువంటిది, చాలా శ్రేష్టమైనటువంటిది కాబట్టి ఈరోజు అందరూ కూడా శుభాలు జరగాలని కోరుకుంటూ ఆ యొక్క సూర్య నమస్కారాలు చేసిన వారికి, ఈరోజు దాన ధర్మాలు చేసిన వారికి సమస్త శుభాలు చేకూరుస్తాయని శాస్త్రవచనం. అందరూ కూడా చేసి ఆ యొక్క ఆశీస్సులు పొందాలని, ఆ గోమాత ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.